ఆ, పంచాయతీలకి నిధులు అంటే మెయిన్ ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీల్లో నిధులు ఎలా కావాలంటే మేము శ్రీనివాసన్ గారు కాకుండా చాలామంది ఔత్సాహిక రైతు రైతాంగం చాలామంది వచ్చి పంచాయతీలకి నిధులు ఏంటి అనేది నేను ఒకసారి సజెషన్ అడిగితే కొంతమంది ఆ, ఒక కొబ్బరి చెట్టు ఎంత సార్ అది how how much coconut tree would yield income for each panchayat? You can say you can say from there.
Actually, in this liquid resource management, we are planning to plant coconut trees for every thirty feet in the roadsides where there is no electric line, telephone lines, and also there enough uh, soil in the roadside. Through that, for example, uh, five thousand coconut trees if you are planting in the roadsides of the Gram Panchayat, where these coconut trees require only the grey water which is coming in the wastewater drainage. That's enough. Eight years, uh, normal coconut trees, whatever we do in Tamil Nadu, eight years, uh, T into D, tall into dwarf. That uh, eight years it start yielding. That means from today, eight years onwards, they'll get minimum one crore rupees as a uh, auction of the coconut trees directly. So that, uh, because I traveled all over India, I know that North India, the tender coconut is great demand, where they never grow there. So we have to send a lot of tender coconut. So that's how we, village panchayat will get the support.
Thank you sir. No, అంటే చెప్తానండి. ఫస్ట్ బేసిక్గా పంచాయత్స్కి డబ్బులు లేవు. ఇప్పుడు ఒక్కొక్క పంచాయతీకి వచ్చిన డబ్బుల్ని కాన్స్టెంట్గా ఇది మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కానీ ఇవన్నీ చూస్తే మీకు గాంధీ గారిలో ఆయన ఇష్టమైన కళ్ళద్దాలు, ఆయన పెట్టుకునే కళ్ళద్దాలు కనిపిస్తాయి. ఇది ఏంటంటే ఇది గాంధీ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. కాదు, పంచాయతీల్ని నిర్వీర్యం చేశాం. కారణాలు రకం మేబీ పొలిటికల్ కారణాలు కావచ్చు, మేబీ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ కావచ్చు, కానీ పంచాయతీల్ని ప- సమూలంగా ఒక ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. స్వయం సమృద్ధి పంచాయతీల మీదే మా దృష్టి ఉంది. దాంట్లో భాగంగానే ఈ సెల్ఫ్ మనకి దాని ఇన్కమ్ సహజంగా వాటిని పెంచుకునేలా ఎలా ఉండాలి, దీంట్లో ముందుకు తీసుకెళ్తున్నాం, ఆలోచన చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఏదైతే సమస్య ఉందో, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది రాబోయే రోజుల్లో సమస్య రాకుండా, సో ఇప్పటి వరకు చాలా చోట్ల అసలు ఎక్కడ డంప్ లేదు, కాలువలు కానీ చెరువులు కానీ స్కూల్స్ కానీ ఎక్కడెక్కడ పొల్యూట్ అయిపోయింది. మరి దానికి సొల్యూషన్ ఏంటి? దాన్ని ఏం చేస్తారు?
ఇది ఇప్పుడు అలావుద్దీన్ అద్భుత దీపంలాగా ప్రతిదానికి వెంట వెంటనే పరిష్కారాలు ఉండవు. బట్ ఫస్ట్ మీరు తెలియజేసుకుంటుంది ఏంటంటే we are very committed to be really Swachhandhra. అంటే నిజంగా దానికి ఎంతో కొంత ఇప్పుడు ఇప్పుడు నేను అడుగుతుంది కూడా ఏంటంటే ముందు డంపింగ్ యార్డ్, ఇందాక మీరు భీమవరం డంపింగ్ యార్డ్ చూశారు. మీరు అడిగే ప్రశ్నకి ఏంటంటే డంపింగ్ యార్డ్ అసలు ముందు సమస్య ఏంటి, ఇవన్నీ అయిపోయేలోపు అది కదా. అందుకే దీన్ని ఒక కష్ట నష్టాలు అర్థం చేసుకోవడానికి ముందు మేము పిఠాపురమో లేదా కొంత భీమవరం డంపింగ్ యార్డ్ తీసుకున్నాం. భీమవరం డంపింగ్ యార్డ్కి ఏంటంటే ఈయన కొంచెం ఎలాబరేట్గా మీ తర్వాత ఎప్పుడన్నా ఎవరు ఇంట్రెస్టెడ్ మీరు ఎవరిని అడిగినా ఆయన చాలా డీటెయిల్గా చెప్తారు. ఉదాహరణకి ఆయన ఛత్తీస్గఢ్లో, I think you had నేను ఛత్తీస్గఢ్ సార్, యా In Ambika, Haryana, Chhattisgarh, ఛత్తీస్గఢ్ అంబికాపూర్లో ఆయన ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ చేశారు. ఇలాగ మనకి ఒక డంపింగ్ యార్డ్ ఉంది, ఒక twenty acres dumping yard, and he made it very beautiful. So దానికి మోర్ దెన్ డబ్బు కంటే కూడా చాలా కమిటెడ్ ఉండే లీడర్షిప్ ఉండాలి దానికి అంత. సో అది అట్లాంటి ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాం. ఇవన్నీ ఒకటి అర్బన్ కింద వస్తుంది, కొంత పంచాయతీ నా కిందంతా నేను మాట్లాడగలిగేది పంచాయతీరాజ్ కింద వస్తే, భీమవరం నా కింద రాదు. బట్ స్టిల్ నేను అర్బన్ డెవలప్ మినిస్టర్ మన నారాయణ గారితో కూర్చోబెట్టి మున్సిపాలిటీకి సంబంధించి మేము కూర్చొని దాని మీద ఒక ప్రతిపాదన తీసుకురావాలి. ముందు దీన్ని ఇనిషియేట్ చేస్తాం త్రూ ఫ్రమ్ పిఆర్
సార్, గతంలో ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్స్ చేశారు సార్. ఇలాంటి ప్రోగ్రామ్స్ లో ఆ విలేజెస్ నుంచి వెళ్ళిన ఎన్ఆర్ఐస్ ని పార్ట్నర్స్ ని చేసుకున్నారు, సపోర్ట్ తో చేశారు సార్.
ఎన్ఆర్ఐస్ కదా. అంటే ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. ఇప్పుడు మాకేమున్నాయంటే చాలామంది కమిటెడ్గా వాళ్ళ గ్రామాల్లో గ్రామం వరకు శుభ్రం చేసుకునే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేలేగావ్ సిద్ధి మన ఎయిటీస్లో మన అన్నా హజారే గారు చేసింది ఇలాంటి ప్రయత్నమే కాదు, అది పెద్ద స్థాయిలో వెళ్ళలేకపోయింది. అది ఓన్లీ కొన్ని పరిమితమైన గ్రామాలు, పరిమితమైన మండలాలకి అయిపోయింది. కానీ సో మాకేంటంటే ఎన్ఆర్ఐస్ని ఎంతమంది స్టేక్ హోల్డర్స్, ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే మా అందరి ప్రయత్నం ఎవరు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్. ఒక ఒక ఉదాహరణకు మేము పిఠాపురంలో చేస్తే యాభై నాలుగు పంచాయతీల్లో మాకు అర్థం అవుద్ది మోడల్. ఈ మోడల్ ఏ మోడల్ అంటే ఎంతమంది ఒకసారి ఎన్ఆర్ఐస్ని స్టేక్ హోల్డర్స్ తీసుకోవచ్చు, కొంతమంది సెల్ఫ్ మోటివేటెడ్ గ్రూపే ఉంటారు. ఉదాహరణకి బాంబే లాంటి చోట బీచెస్లో ఇండివిజువల్స్ పాపం యువత చాలామంది వాళ్ళే ఒక గ్రూప్గా ఏర్పడిపోయి వాళ్ళే క్లీనప్ చేశారు బీచెస్ ఇక్కడ. సో అలాగే ఈ మేము దిగే వరకు లో తెలియదు అంటారు కాబట్టి మేము దిగిన తర్వాత maybe we will take support from everyone. అంటే ఏమేమి వస్తాయో మేము కూడా వెళ్ళి చూస్తాం. అందుకని దీన్ని ఈ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్తాను. ఎందుకంటే వన్స్ మేము కమిటెడ్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని సక్సెస్ఫుల్గా చేయ చేయగలిగి ఇప్పుడు ఈ మేము ఇక్కడ ఉన్న ఈ ఇన్ని వేల కోట్లు, దాదాపు రెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు రూపాయల ఇంత ఉంది. ఇవన్నీ ఎక్కడో చోట ఒక చిన్న ఒక మైన్యూట్ ఒక మై ఒక మైక్రో లెవెల్లో ఒక ఒక నియోజకవర్గంలో సక్సెస్ సాధించగలిగి then we can scale it up. That's what
ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ కొంతమంది అధికారులు వాళ్ళ పంచాయతీలో చేయాలనే ఉద్దేశంతో ఉంటారు sir. Like business
actual purpose ఏంటంటే ఇప్పుడు మనల్ని ఏదైనా సరే సర్వీస్ అంటే ఎవరు పనిచేయరు. అంటే ఇప్పుడు ఎందుకు మేము ఇది మా లిక్విడ్ రిసోర్స్ ఏమంటుందంటే solid and liquid resource management అని ఎందుకు అంటున్నాం అంటే
sir, ఆ మైక్ ఆపేరు.
my mic అంటే solid and liquid resource management ఎందుకంటే money is the greatest motivation. మీరు సర్వీస్ చేయండి అంటే అందరూ అలసిపోతారు, పారిపోతారు. అందుకని దీంట్లో డబ్బు ఉంది, చెత్తలో డబ్బు ఉంది అంటే అందుకే నేను ఫోటో కూడా ఏం పెడతారంటే మా లక్ష్మీదేవి ఫోటోగ్రాఫ్ పెడతారు. ఇది చెత్త అంటే దాని డబ్బు ఉండదు అనుకుంటా, దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి ఈయన ఏంటి sir what you did something
Income
Puja Puja at first time in.
Yeah some something లేదు. అంటే దీన్ని అంటే దీంట్లో ఐశ్వర్యం ఉందని చెప్పడానికి అని మనం ఊహించాం కదా. ఒక చిన్న పేపర్లు అమ్మేసి అంటే ప్రతి దానికి కార్డు బోర్డు ఒక చిన్న ఈయన ఈయనతో డీటెయిల్గా కూర్చుంటే ఈ నాలెడ్జ్ మేము ఇంపార్ట్ చేయడానికి అంటే ఔత్సాహికులకి ఏదైనా దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ సార్ట్ అవుట్ కేంద్రం పెట్టుకున్నారనుకోండి, దానికి మేము మేము అనుకుంటుంది ఏంటంటే చాలామంది ఉపాధి లేని యువత ఈ సెగ్రిగేషన్ సెంటర్ పెట్టి వాళ్ళకి కనుక మనం ఇచ్చి ఇది ఇది వస్తే ఇది సో అండ్ సో ఇండస్ట్రీకి మీది ఇంత ఇంతకు వెళ్ళిపోద్ది, ఒక ఇన్ని టన్నులు చెత్త వచ్చింది, ఇన్ని టన్నుల పేపర్ వచ్చింది, ఈ ఇండస్ట్రీకి అది పంపిస్తే ఇంత మనీ వస్తుంది. ఇలా చూస్తే maybe we want to encourage that part. అది ఎలా చేయాలి ఏంటి అనేది మేము వెళ్ళి దిగే కొద్దీ మాకు ఎవరెవరు వస్తారు ఏమేం చేస్తారు ఆ మోడల్ మేము చాలా ఇంటెన్స్గా చేద్దాం. పిఠాపురంలో
సార్ ఇప్పుడు అన్ని నిధులు డైవర్ట్ అయినాయి సార్, స్వచ్ఛాంధ్ర సంబంధించి కానీ లేకపోతే పంచాయతీరాజ్. సో వాటి రికవరీ చేస్తే వేరే యాంగిల్ రికవరీ చేస్తే వీటి వినియోగించుకోవచ్చు కదా సార్.
ఖచ్చితంగా వినియోగించుకోవచ్చు, కానీ ఎలా రికవరీ చేస్తాం?
అంటే అట్లా కాదు సార్, అధికారం.
ఇప్పుడు ఉదాహరణకి అంటే ఇప్పుడు నేను ఏ మీటింగ్ ఏ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నా కానీ అందరూ కలిసి ఒక పేరు అవసరంగా లేదు, కానీ ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్తారు. ప్రతి అన్ని అనర్థాలకి మూలం ఆయనే అన్నట్టుగా అసలు ఎన్ని అవకతవకలకి మొత్తం కూర్చోబెట్టి ఎవ్రీ ఏ రివ్యూ మీటింగ్లో కూర్చున్నా ఆయన ఆయన ఏళ్ళన్నీ ఆయన వైపు చూపిస్తుంటాయి. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకుంటాను నాకు తెలిసి. అంటే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరినీ ఎలా బాధ్యతలు బా అంటే బాధ్యుల్ని చేయాలి అంటే it's very easy. అంటే అడ్మినిస్ట్రేషన్లో కూర్చున్నప్పుడు రూల్ బుక్ని దాటి అధికారులు ప్రయత్నాలు చేశారు, నేను మా రివ్యూస్లో మాట్లాడుతాను, కానీ the previous government overruled and they went away. ఎవరికి అకౌంటబుల్ అకౌంటబిలిటీ ఫిక్స్ చేయాలి అనేది it's million dollar question. అది కేసులు పెట్టచ్చు నాకు తెలియదు, కానీ ఏ మూల ఇప్పుడు నేను నిన్న ఒక రివ్యూ చేశాను. రివ్యూ చేస్తే Asian Infrastructure Industrial Development Bank వాళ్ళు దాదాపు ఒక అది రఫ్లీ ఒక four to five thousand kilometres అనుకోండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే, ఒకప్పుడు వాళ్ళు మనం ఒక డెబ్బై శాతం వాళ్ళు ఇస్తే ప్రతి కోటి రూపాయలకి ప్రతి వంద కోట్లకి డెబ్బై కోట్లు వాళ్ళు మా వస్తే మనం ముప్పై కోట్లు పెట్టాలి, అంతే కదా sir? That's what seventy thirty రేషియోలో. సో దాంట్లో ఇదేంటి రెండు వందల యాభై మంది జనాభా ఉన్న హ్యామ్లెట్స్ కావచ్చు, కుగ్రామాలు కావచ్చు, వాటికి రోడ్డు. సో వాటికి రోడ్లు వేయడానికి దాదాపు ఏషియన్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రయత్నం చేస్తే దాదాపు ఫోర్ హండ్రెడ్ మిలియన్స్ ఇచ్చారు వాళ్ళు. ఇస్తే కానీ మనం ఏం చేసాం, వాళ్ళు ఇచ్చిన తర్వాత అది రోజు ఏమైపోయింది, గత ప్రభుత్వం డబ్బులు పే చేయక వాళ్ళకి ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు. నేను అడిగాను ఏంటంటే అధికారులని, బ్యాంక్ అధికారులు ఎందుకు అంటే లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు కనీసం వాళ్ళ వాటా వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు డెబ్బై కోట్లు వాళ్ళ వంతు రిలీజ్ చేశారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వంతుని వాళ్ళు రిలీజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, అలా ఉంచేశారు దాన్ని. కొద్ది రోజుల తర్వాత రోడ్లు ఇలా అలా చూస్తే ఒక నలభై ఫార్టీ మిలియన్ డాలర్స్ అలాగే బ్యాంకుల్లో పెట్టుకొని కూర్చున్నారు. అది ఎటు డైవర్ట్ చేశారు ఏంటి అని పక్కన పెడితే రోడ్లు వేయలేదు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి నమ్మకం పోయి ప్రభుత్వం, గత ప్రభుత్వం మీద వాళ్ళు ఏం చెప్పారంటే మేము డబ్బులు ఇవ్వం, మేము రీఇంబర్స్మెంట్ విధానం పెడతామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ పెట్టింది. వాళ్ళు ఏం చేశారు, మొన్నదాకా మన వాటా ఇవ్వాలి, వాళ్ళు డెబ్బై కోట్లు పెడితే మనం ముప్పై కోట్లు పెట్టి ప్లస్ జిఎస్టీ మనం కడితే ఎయిటీన్ పర్సెంట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళారు. ఈ నెగోసియేషన్లో కూడా ఎక్కడ కూడా జిఎస్టీ మాకు భారం అయిపోతుంది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేదు. ఇట్లాగా ఏదైతే ఇంటెండెడ్ పర్పసెస్కి ఏ గొప్ప నోబుల్గా రా స్టార్ట్ చేశారో వీళ్ళు రకరకాల విధానాల ద్వారా ఫండ్స్ని ఎటు డైవర్ట్ అయిపోయింది. ఇది ఇండస్ట్రియల్ వాళ్ళు ఏషియన్ మన ఏఐబి కూడా చెప్తా ఉన్నారు మా డబ్బులు రాలేదు. Then I said we have taken responsibility. వాళ్ళకి ఏం చెప్పానంటే మేము మాట్లాడతాం, మాకు కొద్ది సమయం. వాళ్ళు అడిగింది ఏంటంటే రీఇంబర్స్మెంట్ పెట్టారు, అంటే ముందు మీరు ఖర్చు పెట్టేయండి మేము తర్వాత ఇస్తాం. అసలే డబ్బులు లేవు. నేను మాట్లాడితే వాళ్ళు అడిగింది ఏంటంటే కనీసం ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది అంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు పద్దెనిమిది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆచరణలోకి వచ్చింది. బై ట్వంటీ వాళ్ళు టూ ఇయర్స్కి అంత మొత్తం అవ్వాల్సిన ప్రాజెక్టు, కానీ అవ్వల. ఇప్పుడు మళ్ళీ కరోనా వల్ల ఇంకోటి పక్కన పెట్టి తర్వాత కూడా డబ్బులు వచ్చినా కానీ వాళ్ళు చేయకపోతే ఇప్పుడు అడిగింది ఏంటంటే ఈ డిసెంబర్ దాకా పొడిగించారు. ఈ డిసెంబర్ లోపు నేను అడిగింది ఏంటంటే ఇది ఇది కంటిన్యూ అవ్వాలి ఫండింగ్ అంటే ఏం చేయాలి, మేము డబ్బు కొంత పెట్టాం, కూరుకుపోయాం దీంట్లో, మాకు డబ్బు మాకు రావాలి, మీరు ఏం ఎలా చేస్తారు ఏంటి అడిగితే నేను చెప్పిన వాళ్ళు ఏంటి మేము చేయగలం అంటే మాకు కనీసం two hundred crores per month కనుక మీరు ఈ ప్రాజెక్ట్ మీద పెడితే, రోడ్ల మీద పెడితే దీన్ని ఒక త్రీ మంత్స్ తర్వాత మేము will see make sure that reimbursement నుంచి తిరిగి మేము తిరిగి లోన్ ఇచ్చే పద్ధతికి వస్తాం. సో ఇలాంటి ఛాలెంజెస్ ప్రతి చోట ఉన్నాయి. మీరు ఏ పథకం తీసుకున్నా ఈ పథకంలో ఒక ఛాలెంజెస్ ఉన్నాయి. సో ఇలాంటి ఛాలెంజెస్ నడుములో we want to do something like this. That's what.
Action తీసుకోకపోతే ఎక్కడ బ్రేక్ అవుతుంది?
సార్, ఇప్పుడు ఈ సమస్యతో పాటు
మీరేం చెప్తారు?
Sir, you're talking about, con- I'm Apurva from India Today.
Hello.
You're talking about converting waste into wealth. You've already talked about, explained about the challenges that the state is facing. What are going to be your primary stakeholders with respect to going ahead and ensuring that this waste will be converted into health? Like, are you going to take N R Is? Are you going to take the youth?
That, that's the question has uh, put up exactly. See, there should be a financial incentive for anyone who does this, who would like to come forward, and we have to give some kind of uh, wealth creation has to happen from uh, garbage. I think that should be a great motivation for uh, a lot of uh, entrepreneurs or youngsters to come. We don't need great knowledge for this. We don't need great technical aspects to it. It's just mere commitment and someone who is committed to collect uh, garbage uh, for every twelve hours and who could monitor it. And uh, we are a part of it. And it's a challenging thing. And as, as you said, there's, you have uh, so many doubts in your, uh, in, in your question. But I said, We would like to explore. For, uh, for me also, it's a, quite a new one, uh, quite innovative thing. And I know I'm going to face challenges. So unless I get into it, I don't know what kind of challenges and what kind of solutions.
Sir
Maybe if I get a challenge, then I say what kind of innovative solution we would come out with. I think uh, we keep on exploring it as each day passes by.
Sir sir ఇప్పుడు చెత్త ద్వారా చెత్త ద్వారా సంపద అంటున్నారు, ఐశ్వర్యం సృష్టించవచ్చు అంటున్నారు. మరోవైపున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా వేల కోట్లు ఖర్చు పెట్టి తిరిగి ఆ చెత్త కలెక్షన్ కోసమే పన్నులు పన్నులు వసూలు చేస్తున్న పరి దీన్ని ఎలా చూస్తారు? అట్లా ఆ, చెత్త పన్ను ఒకవైపున చెత్త సంపద చ- సంపద
చెత్త ట్యాక్స్ చెత్త ట్యాక్స్ ఆపే ఆ చెత్త ఇవన్నీ ఏంటంటేనండి, అందుకే మీరు చూస్తే ఇది నేను ఈ క్వశ్చన్ ఎప్పుడు రెలవెంట్ అంటే when we're applying to the entire state.
Yes
So we here we're doing a pilot project. We're taking we're looking at how it's gonna work.
it is wonderful sir, good initiative. But నేను ఏంటంటే ఇరవై ఐదు శాతం వాళ్ళే పెట్టుకొని
It is also cultural change కదా.
ఎస్ ఎస్
అండ్ ఇదేంటంటే ఇది ఇది no it it's not just government అలా.
concrete jungle.
ఇప్పుడు నాకు ఛాలెంజెస్ ఏంటంటే మాకు కూడా it's a cultural change అనే పదం ఎందుకు అదే వాడింది నీకు బిగినింగ్లో మీకు చూస్తే I'm aware of that, అంటే మాకు అవగాహన ఉంది మీరు మాట్లాడింది. ఇది కల్చరల్గా కూడా మన బాధ్యత అనేది ప్రజల్లో కూడా కల్పించాలి. So it is both from government and also from people. That's the part of that's a kind of training would like to impart.
Okay.
చెత్తతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా ఇప్పుడు ప్రధానమైన సమస్యగా ఉంది. డయేరియా కానీ ఇప్పుడు ఎంయూడీఏకి సంబంధం ఉన్నా కూడా పైప్ లైన్స్ సమస్య అయినా కూడా ఇప్పటికే త్రాగునీటి సమస్య అనేది వెంటాడుతుంది. దీనికి సంబంధించి ఎలా ముందుకెళ్తారు?
ఇప్పుడు కేంద్రం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ జల్ జీవన్ మిషన్ ఉందండి. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ any policy you read from either from government of India, even for great work done by our officials, they're amazing. The problem is committed political leadership who doesn't want any kickbacks. As long as you don't want any kickbacks, you want to serve people, there is a great possibility, but it, it just doesn't happen at the political leadership level. It is about the cultural change has to happen within the uh, uh, related communities also. ఒక ఒక గ్రామంలో మనం చేస్తున్నప్పుడు వాళ్ళ పార్టిసిపేషన్ కూడా కావాలి. సో మాకున్న ఛాలెంజెస్ కూడా ఏంటంటే ఇవన్నీ ఒకటి నిధులు కొరత ఉంది, కానీ నిధుల కొరతను ఎలా అధిగమించాలనేది ఒక ఆలోచన. అలాగే ఇప్పుడు జాతీయ జలజీవన్ మిషన్ కావాల్సిన నిధులు లేవు మన దగ్గర. సో దానికి there are certain banks who are willing to come forward. మేము ముప్పై శాతం కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం, మేము లోన్ ఇస్తాం, తర్వాత మీరు చేయండి, అలాంటి ప్రతిపాదనలు. సో వీల్ ఎక్స్ప్లోర్. ఈ వీటికి సంబంధించి ప్రత్యేకించి నేను మీకు discuss with later.
ఈ plastic కవర్లు ఈ ప్లాస్టిక్ కవర్ల వల్ల చాలా గార్బేజ్ పెరుగుతుంది.
Swachh sir, Swachh భారత్ కి సంబంధించి సార్, స్వ- సార్
కాలువలన్నీ కూడా ఆ, అంటే అవన్నీ స్టక్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఈ ప్లాస్టిక్ కవర్ల మీద కూడా గతంలో కొంత నిషేధం విధించారు, మళ్ళీ అది
ఇది నిషేధం కాదండి, it is it should be cultural responsibility.
అంటే దాని మీద అవగాహన
అంటే మనం మన కాదు, ఏదైనా సరే మనం చట్టాలు చేసేయటం ఈజీ, కానీ applicability should come from people. ఇప్పుడు నాకు బాధ్యత ఉంటుంది, నేను తినేసి నేను పడేసి నేను ఇంత మాట్లాడేస్తే అది నా బాధ్యత. It's also cultural individual responsibility కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే ఎక్కడో చోట దాన్ని మనం you have to keep on building that thought within the people. That's what.
Sir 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 sir
మరీ అంత తీసేయకూడదండి. అంటే అలాగా, సారీ, అలాగదు అలాగదు ఇప్పుడు ఇప్పుడు అలాగదండి. ఇప్పుడు మీరు ఒక పథకం చెప్పినప్పుడు see you have to be you have to be little generous also.
sir
ఏ దేనికి సంబంధించి దేనికి దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ సంబంధించి it's not nothing to do with the government, it's only private initiative, public initiative. ఇది మోర్ ఆఫ్ దీని డబ్బుల కంటే మీకు ఎంత ఖర్చు ఉంటుంది చూడండి. సైకిల్స్, ట్రైసికల్స్, మీరు చెప్పినట్టుగా ఉన్న ట్రైసికల్స్ని వాడటం, ఉన్న ఎక్విప్మెంట్ని వాడటం, అలాంటి ప్రయత్నం తప్ప దీంట్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువ. సో అందుకని అందుకని ఇప్పుడు ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులకి గ్రామాలను ఫస్ట్ మనం ఏదైనా శుద్ధి చేయాలంటే ఇది అసలు డబ్బు ప్రభుత్వం నుంచి చాలా మినిమలిస్టిక్గా ఉండి ఉన్న అధికార యంత్రాంగాన్ని వా వాడుకొని ఏం చేయగలం అనేది చాలా తక్కువ. మళ్ళీ జీతాలు పెంచక్కర్లేదు. ఎస్టిమేషన్ మీకు ప్రతి గ్రామ పంచాయతీకి ఏముంటుందండి, ఒక ఆరు మంది ఉన్న ఎగ్జిస్టింగ్ వాళ్ళని పట్టుకోవాలి, లేదంటే ట్రైసైకిల్, రెండు డబ్బాలు.
sir any plans sir any plans
sir, మీరు డే వన్ మీరు ఛార్జ్ తీసుకున్నప్పుడు నాకు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ చాలా ఆసక్తి, ఇంట్రెస్ట్ అని మీరు జేజేఎంలో రివ్యూ చేసినప్పుడు మనకు దాదాపు ఐదు వేల కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రాలేదు. Because ఏంటంటే మన స్టేట్ కంట్రిబ్యూషన్ ఇవ్వలేదు ప్రాపర్గా.
అవును,
నెక్స్ట్ ఏఐబికి సంబంధించి ఒక నూట ఇరవై ఐదు కోట్లు రావాలి, రాలేదు. నెక్స్ట్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారు. ఇలాంటి ఛాలెంజెస్ నేపథ్యంలో మీరు అనుకునే గాంధీజీ గారి కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఏ- ఏ విధంగా సాకారం చేయబోతున్నారు? ఎలాంటి మెథడ్స్ ద్వారా మీరు ముందుకెళ్తారు?
అంటే అంటే any for every leadership there'll be challenges కదండి. ఇప్పుడు మీరు అన్నీ మేము వెళ్ళి దిగితే కూర్చున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చున్నప్పుడు it all depends on how you convince people. కొంత మోటివేట్ చేయాలి జనాన్ని, కొంతమంది లీడర్షిప్ని మోటివేట్ చేయాలి. కొన్నిసార్లు the way you speak to bank people. For example నేను కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కాన్ఫిడెన్స్ రాగలగాలి. సో వాళ్ళు కొన్ని వే అవుట్ చెప్పారు, మీరు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళతో మాట్లాడి ట్రై టు వేవ్ ఆఫ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ పర్సెంట్ మనం జిఎస్టీ కట్టాలి, లేదా మేమేం అడిగాం సెవెంటీ టు థర్టీగా, I mean seventy thirty కాకుండా మీరు నైంటీ టెన్ లాగా రేషియోలో అడగండి అంటే ఓకే మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుకుని వాళ్ళు ఏం చెప్తే మేము చేస్తాం. Again these are the issues which will sort out when we speak to the national leadership.
sir any plans sir Pawan Kalyan sir, any plans to convert energy from waste?
అది కూడా ఉంది కదా, that's part and parcel అండి. అది
So ఇది పైలట్ కాబట్టి అంటున్నారు కాబట్టి స్టేట్.
అది కూడా ఉందండి. మీరు చూస్తే అంటే ఏం లేదు, మీకు ఇది అన్నీ ఒకేసారి ఊదరగొట్టేయడం ఎందుకని that's where you can see అంటే డిస్ప్లే. మీరు ఎస్పెషల్ ఆ థ్రెడ్ కనుక మీరు ఆ- ఆ- ఆ చక్రం, అది దాన్ని ఏమంటుందండి, what is the technical term?
Interlinking, sir. How it's interlinking each other.
Okay, this entire ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు. దాంట్లో చూస్తే మీకు ఇంక్లూడింగ్ దీని చెత్త నుంచి గ్యాస్ ఎలా చేయాలి, ఇవన్నీ ఆల్రెడీ చేసినవే, బట్ it's more ఎలాబరేట్గా ఉన్నాయి దగ్గర. You can go through it and you'll get extreme clarity on each and every doubt. Thank you.
Last five years లో గ్రామీణ ప్రాంతాలు పూర్తి
ఒక లెట్ మీరు చెప్పండి సార్. Let
garbage నుంచి పవర్ జనరేషన్ ప్లాంట్స్ కూడా చేయొచ్చు కదా సార్, దానికి ఏమన్నా
గార్బేజ్ నుంచి
పవర్ పవర్ జనరేషన్.
అది అది కూడా ఉందండి. అది
దానివల్ల ఇన్కమ్ ఎంత వస్తుంది?
అంటే ఇదేం లేదు, మేము మాకేమవుతుందంటే ఇది ఫస్ట్ if I ఒక్క నియోజకవర్గానికి కానీ సంపూర్ణంగా అప్లై చేయగలిగితే దీన్ని, ఆల్ the challenges మీరు ఉన్నాయి. కొన్నిసార్లు మేబీ మేము కొన్ని ఆలోచించి ఉండకపోవచ్చు, కొన్ని కొత్త ఐడియాస్ రావచ్చు, లేదంటే లోటుపాట్లు ఏంటి. అందుకనే we named it as a pilot project. కానీ దీన్ని వెంటనే ఆ, స్వచ్ఛ భారత్ లాగా అమలు చేసేస్తున్నాం చెప్పట్లు, మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. We are making an attempt. So I'm very clear about what I'm saying. మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం.
సార్, పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రతి శాఖ మీద ముఖ్యమంత్రి గారు మీరు అధ్యయనం చేస్తున్నారు. ఐదేళ్ళకి ఏం జరిగింది, అవకతవకలు మీరు అధ్యయనం చేస్తున్నారు. కానీ ప్రతిపక్షం వైసీపీ వాళ్ళు పదిహేను రోజులు అంటే మీరు ఫామ్ చేసిన గవర్నమెంట్ ఫామ్ చేసిన పదిహేను రోజుల నుంచి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, అది ఇదని ఆరోపణలు చేస్తారు. ఎక్స్ప్రెస్ మీ మీ నియోజకవర్గం వంగ వంగ గీత గారు కూడా నిన్న కామెంట్ చేశారు.
వా- వాళ్ళ వాళ్ళ అలా అలా కాదు, వా- వాళ్ళు అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి. వాళ్ళు ఐదు సంవత్సరాలు పాపం ఓడిపోయినందుకు అంత మాత్రం బాధ ఉండదా? భరించాలి పాపం.
సార్, చాలా
సార్, మీరేదో అడుగుతున్నారు.
ఇప్పటికే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లో జిందాల్
రామ్కీ గ్రూప్ కానీ చాలా వండర్స్ క్రియేట్ చేసినాయి సార్. వాళ్ళు కూడా.
ప్రాబ్లం ఏమవుతుందంటే, నిన్న నిన్న కన్నబాబు గారు మాట్లాడుతూ ఉంటే scaling up is the issue అండి. అంటే ఒక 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 చోట చేసేయటం ఈజీ, దాన్ని స్కేల్ అప్ చేయటం ఏవేమి ఛాలెంజెస్ ఉన్నాయి, ఇవన్నీ మేము వెళ్ళి దిగితే కానీ మళ్ళీ ఒక అవగాహన. సో that's
ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు వాళ్ళే గ్యాదర్ చేస్తున్నారు సార్. అట్ the same time జీపీలో కూడా కాన్స్టిట్యున్సీ వైజ్ గా కూడా వాళ్ళే గ్యాదర్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చేయడానికి కూడా ఇప్పుడు చెత్త మొత్తం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
లేదు లేదు, సార్టింగ్ అవుట్ ఆ మోడల్ మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఆ- అంటే మీరు ఆల్రెడీ డిసైడ్ చేశారు ఎటు వెళ్ళిపోతున్నాను, మేము ఇంకా డిసైడ్ చేయలేదు.
సార్, ఇప్పటివరకు చాలా సమీక్షలు నిర్వహించారు.
సార్ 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 sir ఇప్పటికీ చాలా చోట్ల చెత్త రోడ్ల మీదకి వచ్చి ఆ పశువులు కానీ కుక్కలు కానీ వాటిని తీసుకొచ్చినప్పుడు బైక్స్ వాళ్ళు ముఖ్యంగా బైక్ స్కిడ్ అయిపోయి చాలా మంది మరణించడం జరుగుతుంది, కొంతమంది కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
Thank you, thank అవును.
ఎస్పెషల్లీ అవనిగడ్డ ప్రాంతంలో ఒక డంపింగ్ యార్డ్ వస్తే కనీసం ఒక ఇరవై ముప్పై మంది సంవత్సరాలు చనిపోతున్నారు, యాక్సిడెంట్లుగా అయిపోతా ఉంది. అంటే వాటికి ప్రత్యామ్నాయంగా ప్రజెంట్ మీరేమన్నా ఇప్పటికిప్పుడు ఏమన్నా
అంటే ఒకటి ఒక ఇప్పుడు స- మనకి lot to be spent on advertisement, అంటే అవ- అవగాహన స- కార్యక్రమం త్రూ పేపర్స్, మాధ్యమాల ద్వారా కావచ్చు, కొంత సోషల్ మీడియా ద్వారా కావచ్చు. ఇదేంటంటే it's constant education కదండి. Educating public is the toughest job. అది మేము ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మాతో స్టార్ట్ చేస్తున్నాం. Let see where it will take to, and we need your cooperation. Thank you sir, thank you very much.